మరి ఈ రోజు నాతవరం మండలం సంబంధించి మరి వైవీపట్నం విలేజ్కి రావడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మొన్న జరిగిన ఎన్నికల్లో జరిగిన కౌంటింగ్ రోజున మరి మా నియోజకవర్గంలో చాలా మందిపై దాడులు జరగడం జరిగింది. అందులో ముఖ్యంగా మరి రాచపల్లికి సంబంధించి మరి కొల్లు అప్పలాడి గారి మీద, మరి గ్రామానికి సంబంధించి చుక్కా రాంబాబుని కూడా మరి కంది మీద కూడా కొట్టడం జరిగింది ఆ రోజు. ఆ, అలాగే నర్సీపట్నంలో జగదీష్ అనే ఆయన్ని కూడా చేయడం జరిగింది. అలాగే అదే కాకుండా ఇదే మండలంలో నా నాతవరం మండలం సంబంధించి నా మన ఎర్రవరం గ్రామానికి సంబంధించి సబ్బవరం వెంకయ్యనాయుడికి సంబంధించిన మూడు ఎకరాల జీడి తోటను కూడా నరికివేయడం జరిగింది. అంటే ఈ విధంగా ఇదే కాకుండా చీడిగొమ్ముల్లో ఒక గడ్డి మేటని ఒక రైతు తాలూకా రెండు పాకలను కూడా దగ్ధం చేయడం జరిగింది. ఇలా చాలా సంఘటనలు కూడా నర్సీపట్నం నియోజకవర్గంలో ఆ మధ్యకాలంలో చాలా జరిగినాయి. ఇవన్నీ కూడా మరి గౌరవ మా మన YSR Congress party రాష్ట్ర అధ్యక్షులు మరి వైఎస్ జగన్మోహన్ గారి దృష్టి తీసుకెళ్ళాం. మరి దానికి సంబంధించి వాళ్ళందరికీ కూడా ఒక యాభై వేల రూపాయలు నిన్నే రాచపల్లిలో కొల్లు అప్పలాడి గారికి యాభై వేలు మరి ఏదైతే ఆపరేషన్లు ఎన్ని జరిగినాయో ఏదో ఒక సహకారం అందించాలి పార్టీ నుంచి అని చెప్పి నిన్న యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు మన రౌత్ మన చుక్కా రాంబాబు గారికి కూడా మరి యాభై వేల రూపాయల చెక్ని కూడా ఇవ్వడం జరిగింది. రేపు కూడా వేరే జగదీష్ అన్న కూడా ఇస్తాం. దీనికి తోడు ఒక ఇద్దరు చనిపోయారు ఆల్రెడీ. అంటే ఏదైతే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు అవుతారని చెప్పి ఆశతో ఉన్నారు, ఏదైతే జరగలేదో దానికి సందర్భంగా నర్సీపట్నంలో ఒకరు కానీ ములగపూడి కానీ ఇద్దరు మరి చనిపోవడం కూడా మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. మరి ఏదైనప్పటికీ కూడా ఒకటే మీ ద్వారా మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే ఈ రోజు దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము మరి కోరేది ఏంటంటే మీరు అన్న మాటలన్నీ కూడా చేసి వారందరూ కూడా వారి కోరిక నెరవేర్చాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరి కొంత పరిహారం ఇవ్వాలని చెప్పి ఉద్దేశం మీద వచ్చినందుకు వారికి మా ప్రాంత ప్రజల తరపున, మా నర్సీపట్నం నియోజకవర్గ ప్రజల తరపున వారికి నా.